రామకృష్ణ ఆరో కథ ఇప్పుడు విందాం. విజయనగరం వెళ్ళి ఎందరినో ఆశ్రయించాడు. రాయలవారి కొలువులో చేర్చుకోమని ఎవ్వరూ ఆయనకు రాయలవారిని స్థానంలో ప్రవేశించే అర్హతను కలిగించలేదు. అందు నిమిత్తం రామకృష్ణ ప్రయత్నించకుండా విరమించుకోలేదు. అతను ఒకనాటి ఉదయం తాతాచారిని కలుసుకున్నాడు. ఆయన రామకృష్ణుని గుర్తించాడు. గుర్తించలేనట్లుగా అభినయించాడు. నువ్వు ఎవరో నాకు తెలియదు. నాకు తెలుస్తుంది కానీ నువ్వు అంటున్నావు దాని వల్ల లాభం లేదు. అయినా అడిగావు కనుక వీలు చిక్కినప్పుడు నీకు ఆ అర్హత కలిగించడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు వేచి ఉండు అని చెప్పాడు తాతాచారి. రామకృష్ణుడికి తాతాచారి చెప్పింది విన్నాక ఒళ్ళు మండుకొచ్చింది. అయినా శాంతించాడు. మంగళగిరిలో జరిగిన విషయం అంతా వివరించాడు. అయినా తాతాచారి అవేమీ గుర్తుకు రానట్లు చెప్పి పంపించేశాడు. రామకృష్ణుడు నిరుత్సాహంతో తిరుగు మొహం పడ్డాడు. తాతాచారి ఆశ్రయించకుండా రాయలు వారి కొలువులో ప్రవేశించేటందుకు విశ్వప్రయత్నం చేసి విఫలమైనాడు. అనుకోకుండా అతనికి మంచి అవకాశం వచ్చింది. అప్పటికే ఆయన లింగపురాణం రచన పూర్తి చేశాడు. అది ప్రశంసలను అందుకుంది. దాంతో అతని విలువ పెరిగింది. రాయలు వారిని కలవమని అంతా అన్నారు కానీ ఆయనను ఏ విధంగా కలవాలనో బోధపడకుండా ఉంది. నడివీధిలో చాటింపు వేస్తున్నారని అదేదో తెలుసుకోవాలని ఆతృతతో వెళ్ళాడు. నాలుగు వీధులు కలిసిన కూడలికి.